హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి చెప్పబోతున్నాను. ఇది ఒక ఎస్డిఎం గురించిన కథ. ఆమె సాధారణ పౌరురాలిగా బయటకు వచ్చినప్పుడు ఆమెకు ఎదురైన ఘటన గురించే ఈ కథ. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, కవిత మిశ్రా తాను ఒక సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్, ఎస్డిఎం. అయితే కవిత మిశ్రా ఆ రోజు సింపుల్ సల్వార్ కుర్తాలో స్కూటీ మీద తన సోదరి వివాహం జరిగే ప్రదేశానికి వెళుతుంది. తనతో పాటు ఎటువంటి ప్రభుత్వం యొక్క కారు కానీ సెక్యూరిటీ కానీ ఏమీ లేవు. అలా కవిత స్కూటీ నడుపుతూ హైవే వైపుగా వచ్చింది. హైవే వద్దకు చేరుకున్నాక అక్కడ బారికేడ్లు పెట్టి ఉండడం గమనించింది. రోడ్డు మీద ముగ్గురు నలుగురు పోలీసులు నుంచుని ఉన్నారు. మధ్యలో యూనిఫామ్లో ఇన్స్పెక్టర్ రామ్ శంకర్ యాదవ్ కూడా ఉన్నారు. ఎప్పుడైతే కవిత అటువైపుగా వచ్చిందో వెంటనే యాదవ్ ముందుకొచ్చి స్కూటీని ఆపమని సైగ చేశాడు. కవిత స్కూటీని పక్కకు ఆపింది. ఎక్కడికి వెళ్తున్నారు అని ఇన్స్పెక్టర్ అడిగాడు. నా చెల్లి పెళ్లి జరుగుతుంది, అక్కడికే వెళ్తున్నాను అని చెప్పింది కవిత. ఒకసారి కవితను పైనుంచి కిందికి చూసి, సరే పెళ్లికి వెళ్తున్నావు సరే, హెల్మెట్ ఎందుకు పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తున్నావు, అందులోనూ ఇంత వేగంగా నడుపుతున్నావు, నీకు చలానా రాయాల్సిందే అన్నాడు అతను. వెంటనే కవిత, సార్ నేను ఎలాంటి రూల్స్ అతిక్రమించలేదు అని గట్టిగా చెప్పింది. అప్పుడు ఆయన, మీరు మాకేమీ చట్టం గురించి చెప్పనవసరం లేదు, ముందు ఫైన్ కట్టండి అన్నాడు. కానీ కవిత దానికి ఒప్పుకోలేదు. పక్కనే ఉన్న కానిస్టేబుల్ కవిత వైపు చాలా కోపంగా చూస్తున్నాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ సడన్గా కవిత చెంప మీద చాలా గట్టిగా కొట్టాడు. నువ్వు నన్ను చాలా ప్రసంగాలు అడుగుతున్నావు, ఇంకా చాలు, మర్యాదగా ఫైన్ కట్టు అని చెప్పాడు. ఆ దెబ్బకు కవిత తల ఒక్కసారిగా గిర్రున తిరిగింది. నెమ్మదిగా తమాయించుకుని, నేను ఎటువంటి తప్పు చెయ్యలేదు, నేను ఎటువంటి ఫైన్ కట్టను, ఏం చేసుకుంటావో చేసుకో అంది కవిత. దాంతో ఆ ఇన్స్పెక్టర్కి బాగా కోపం వచ్చింది. అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ తన పక్కనే ఉన్న పోలీస్తో, నువ్వు ఈమెను పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళు, ఒకరోజు మొత్తం స్టేషన్లో ఉంచితే కానీ బుద్ధి రాదు అని చెప్పాడు. కానీ కవిత ఏమీ మాట్లాడకుండా అలాగే నుంచుని ఉంది. నేను స్టేషన్కి ఎందుకు రావాలి, ముందు నేను చేసిన తప్పేంటో చెప్పి ఆ తర్వాత చెప్పండి, స్టేషన్కి వస్తాను అంది. ఆ పోలీస్కి చాలా కోపం వచ్చింది. ఈ అమ్మాయికి చాలా పొగరున్నట్టుంది, స్టేషన్కి లాక్కెళ్ళి అక్కడ ఒక రోజంతా ఉంచితే కానీ ఆ పొగరు దిగేలా లేదు అని పక్కనే ఉన్న పోలీసుతో చెప్పి, ఈ అమ్మాయిని జీప్ ఎక్కించి స్టేషన్కి తీసుకెళ్ళు అని పక్కన ఉన్న పోలీసుతో చెప్పాడు. వెంటనే పక్కన ఉన్న పోలీస్ కవిత జుట్టు పట్టుకుని లాగడానికి ప్రయత్నించాడు. కవిత బాధతో మూలిగింది, కానీ తన ఐడెంటిటీని మాత్రం బయట పెట్టలేదు.
అసలు వీళ్ళు ఎలాంటి వాళ్ళో చూడాలనుకుంది. ఇంతలో మరో పోలీసు కోపంగా వచ్చి కవిత స్కూటర్ని కాలితో తన్నాడు. అప్పుడు కవితకు అర్థమైంది ఈ పోలీసులు ఎంతలా దిగజారిపోయారో అని. ఇంతలో ఇదంతా చూస్తున్న ఇన్స్పెక్టర్ రామ్ శంకర్కి కోపం నషాళానికి అంటింది. ఇక ఆలస్యం చేయకుండా వచ్చి కవిత మిశ్రాతో, నీ పని ఈ రోజుతో అయిపోయింది, పద పోలీస్ స్టేషన్లో నీకెలా ఉండాలో నేర్పిస్తాను అని చెప్పాడు. ఇద్దరు పోలీసులు వచ్చి బలవంతంగా కవిత రెండు చేతులు పట్టుకుని జీపెక్కించారు. ఇంత జరుగుతున్నా కూడా కవిత బలవంతంగా ఆ బాధను అనుభవించిందే కానీ ఎక్కడా తాను ఎవరు అనేది బయటపెట్టలేదు. కారణం తాను తెలుసుకోవాలనుకుంది, అసలు నాలాంటి అమ్మాయికి ఇలా జరిగితే సామాన్యుల పరిస్థితి ఏంటి అని. అందుకే ఏది జరిగితే అదే జరుగుతుంది అని చివరి వరకు వేచి చూద్దామని అనుకుంది. ఎలాగైతేనే కవితని పోలీస్ స్టేషన్కి బలవంతంగా తీసుకెళ్లారు. ఇంతలో ఇన్స్పెక్టర్ అక్కడ ఉన్న మరో పోలీసుతో వెళ్ళి తినడానికి తాగడానికి ఏదైనా తీసుకురా, మంచి కేసు ఒకటి వచ్చింది అని చెప్పాడు. ఇదిలా ఉంటే మరో పోలీసుతో, నువ్వు ఏదైనా చేయి, ఈ అమ్మాయి మీద అబద్ధపు కేసు వేసి జైల్లో పెట్టాలి, ఆ పని చూడు, వెళ్ళు అని అరిచాడు ఇన్స్పెక్టర్. ఇంతలో పోలీస్ కవిత దగ్గరకు వచ్చి నీ పేరేంటి అని అడిగాడు. కవిత మౌనంగా ఉండిపోయింది. ఆ పోలీసుకు చాలా కోపం వచ్చింది. మళ్ళీ నీ పేరేంటి అని అడిగాడు. కవిత మళ్ళీ మౌనంగానే ఉండిపోయింది. ఈసారి ఆ పోలీస్ కోపంతో బల్ల మీద తన చేత్తో గట్టిగా కొట్టాడు. వినపడ్డం లేదా? నేనేం అడుగుతున్నానో, మీ పేరేంటి అని అరిచాడు. అప్పుడు కవిత నెమ్మదిగా తన పేరు రేఖా త్రిపాఠి అని చెప్పింది. వెంటనే పోలీసు ఆ అమ్మాయి మీద కేసు రాసి తీసుకెళ్లి సెల్లో కూర్చోబెట్టారు. అయితే అప్పటికే ఆ సెల్లో మరో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. ఆ గదంతా కూడా భరించలేని వాసన వస్తూ ఉంది. ఇంతలో అక్కడున్న ఇద్దరు అమ్మాయిల్లో ఒక ఆవిడ కవితతో, మీరు ఏ తప్పు చేశారు అని అడిగింది. అప్పుడు కవిత, నేనే తప్పు చెయ్యలేదు అని చెప్పింది. తాను ఏ తప్పు చెయ్యకపోయినా అబద్ధపు కేసు పెట్టి సెల్లో ఉంచారు. ఇది చూసి కవిత చాలా అసహనానికి గురైంది. అసలు ఈ పోలీసులు ఎంతగా దిగజారిపోయారు, ఒక మహిళ అని కూడా చూడకుండా ఇలా చేస్తున్నారంటే ఇంతకు ముందు ఇలాంటివి ఎన్ని చేసి ఉంటారు, వీళ్ళ అరాచకం చాలా శృతి మించిపోయింది అని మనసులో అనుకుంది. కవిత సెల్లో నుంచి ఆ స్టేషన్లో జరిగే ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంది. ఇంతలో ఆ ఇన్స్పెక్టర్ కవిత మీద ఫాల్స్ రిపోర్ట్ ఒకటి తయారు చేశాడు. కవిత దగ్గరకు వచ్చి, నీ మీద దొంగతనం కేసు ఫైల్ అయింది అని చెప్పాడు. ఇంతలో మరో పోలీస్ కవిత దగ్గరకు వచ్చి ఆమెను బలంగా గోడకు నెట్టాడు. అంతే, కవిత వెళ్ళి గోడకు కొట్టుకుంది. తన నుదురు చిట్లింది. అయినా కానీ కవిత మొహంలో కొంచెం కూడా భయం కనిపించలేదు. ఇదే ఆ పోలీసులకు మరింత కోపం తెచ్చిపెట్టింది. ఇంతలో ఆ సెల్ గుమ్మం దగ్గర సబ్ ఇన్స్పెక్టర్ నీరజ్ తివారీ నిలబడి ఉన్నాడు. అతను ఆ కానిస్టేబుల్తో, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అన్నాడు. అతనికి నిజాయితీ ఉన్న పోలీస్ ఆఫీసర్ అనే పేరుంది. అతను ఆ సెల్లో మహిళలుండడం గమనించాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పు అని అరిచాడు. అప్పుడు రామశంకర్ నవ్వుతూ, ఏం లేదు సార్, ఒక అమ్మాయికి చాలా తెలివితేటలు పెరిగిపోయాయి, మనకే పాఠాలు నేర్పుతుంది అన్నాడు. నీరజ్ త్రిపాఠి కవితను చూశాడు. అసలు కేసు ఏంటి అని అడిగాడు. అప్పుడు రామ్ శంకర్ ఏం చెప్పాలో అని ఆందోళన పడ్డాడు. ఎందుకంటే ఇంకా దొంగతనం కేసు రాయలేదు కాబట్టి. ఏం చెప్పాలో తెలియక, సార్ మేము మా డ్యూటీ చేసే సమయంలో మాతో సరిగ్గా సహకరించకపోగా ఏవేవో అంటుంది అని చెప్పాడు. అప్పుడు నీరజ్ కవితతో మీ పేరేంటి అని అడిగాడు. ఇంతలో రామశంకర్ నవ్వి, సార్ ఆమె పేరు కూడా సరిగ్గా చెప్పడం లేదు అన్నాడు. దీంతో నీరజ్ త్రిపాఠి సరే ఆమెను వేరే గదిలో ఉంచండి అని ఆదేశించి వెళ్ళిపోయాడు. ఆయన ఆదేశాల మేరకు కవితను వేరే గదిలో ఉంచారు. ఆ గది కూడా చాలా చీకటిగా మురికిగా ఉంది. ఆ గదిలో పగిలిన టేబుల్, తుప్పు పట్టిన ఇనుపరాడ్లు ఉన్నాయి. కవిత ఆలోచనలో పడింది. అసలు ఈ వ్యవస్థ ఎంత దరిద్రంగా తయారైంది అనుకుంది. ఇదిలా ఉండగా ఇంతలో ఒక పోలీస్ హడావిడిగా లోపలకు పరిగెత్తుకొచ్చి, సార్ మన స్టేషన్ బయట పెద్ద కారు ఒకటి పార్క్ చేసి ఉంది అని చెప్పాడు. రామ్శంకర్ ఎవరి కారది అని అడిగాడు. ఏమో సార్ తెలీదు, కానీ కారు మీద గవర్నమెంట్ అని రాసి ఉంది అన్నాడు. అది విని ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏంటో చూద్దామని బయటకు వెళ్ళాడు. అక్కడ కారులో తొంగి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు అందరూ. అది మరెవరో కాదు, స్వయానా డిఎం కారు. లోపల డిఎం ఉండడం చూసి ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందో వాళ్ళకు అస్సలు అర్థం కాలేదు. ఇంతలో నెమ్మదిగా కారులో నుంచి డిఎం బయటకొచ్చారు. ఇప్పుడు కవిత దాచిన ఆ నిజం బయటపడే సమయం వచ్చేసింది. నీరజ్ త్రిపాఠి కంగారు పడ్డాడు. డిఎం నెమ్మదిగా బయటకొచ్చి పోలీస్ స్టేషన్ లోపలికొచ్చారు. వచ్చి రామ్శంకర్తో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడిగాడు. ఆ టేబుల్ మీద ఒక అబద్ధపు కేసు రాసిన కవిత ఫైల్ ఉంది. అది చేతిలోకి తీసుకుని తెరిచి చూశాడు. డిఎం రామ్శంకర్తో ఏంటి కేసు అని అడిగాడు. సార్ అది దొంగతనం కేసు సార్ అన్నాడు. నీ దగ్గర రుజువులేమైనా ఉన్నాయా అని అడిగాడు. రామ్శంకర్ తడబడ్డాడు. వెంటనే డిఎం లేచి కవిత దగ్గరకు వెళ్ళి మీ పేరేంటి అని అడిగాడు. వెంటనే కవిత తన అసలు పేరు చెప్పింది. నా పేరు కవిత శుక్లా, ఎస్డిఎం అని చెప్పింది. అంతే, ఒక్కసారిగా ఆ పోలీస్ స్టేషన్ మొత్తం షాక్ అయిపోయింది. రామ్శంకర్కైతే చేతులు కాళ్ళు ఆడడం లేదు. అక్కడ ఉన్న పోలీసులందరూ లేచి నిలబడ్డారు. రామ్శంకర్కు తన ఫ్యూచర్ ఏంటో అర్థమైపోయింది. ఏకంగా ఎస్డిఎం పైనే తప్పు కేసు ఫైల్ చేశాడు. అసలు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో డిఎం రామ్శంకర్తో, నీకు ఎంత ధైర్యం, ఏకంగా ఎస్డిఎం మేడం పైనే తప్పుడు కేసు పెడతావా, నీ పని తేలుస్తాను అన్నాడు. వెంటనే రామ్శంకర్ని సస్పెండ్ చేయమని ఆదేశించాడు డిఎం. అంతేకాదు, మీపై శాఖాపరమైన విచారణ జరిపించి మిమ్మల్ని ఇంకా ఏం చెయ్యొచ్చో ఆలోచిస్తాను అన్నారు. రామ్శంకర్కి కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. నీరజ్ వెంటనే రామ్శంకర్ని అదుపులోకి తీసుకోవాలని అక్కడి పోలీసులతో చెప్పాడు. ఇంతలో పోలీసులు రామ్శంకర్ని పట్టుకోవడానికి వెళ్తుండగా హఠాత్తుగా రామ్శంకర్ తన జేబులో నుంచి ఏదో కాగితం తీసి అందరికీ చూపించాడు.
రామశంకర్ నవ్వుతూ, మీరు నన్ను ఏమీ చెయ్యలేరు, ఎందుకంటే నాకు మూడు రోజుల క్రితమే బదిలీ అయింది, మీరు ఇప్పుడు నన్ను సస్పెండ్ చేయలేరు అన్నాడు. కవిత నెమ్మదిగా ఆ కాగితం తీసుకుని చదివింది. అప్పుడు కవిత డిఎంతో, ఈ లెటర్ నిజమే, కానీ బదిలీ అయినా కూడా మిమ్మల్ని సస్పెండ్ చేయొచ్చు అంది. రామశంకర్ మళ్ళీ షాక్ అయ్యాడు. ఎందుకంటే బదిలీ అయిన తర్వాత కూడా ఏ ప్రభుత్వోద్యోగి అయినా తప్పుడు కార్యకలాపాలకు పాల్పడితే దానిని ఆపేసి సస్పెండ్ చేయొచ్చు అని చెప్పింది. ఇప్పుడు రమాశంకర్కు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నీరజ్ తివారీ వెంటనే ఆన్లైన్లో రమాశంకర్ రికార్డును చెక్ చేయడం ప్రారంభించాడు. నీరజ్ తల పైకెత్తి, సార్, ఈ పేపర్ నిజమైంది, కానీ రమాశంకర్కు ఇంకా బాధ్యతలు అప్పగించలేదు అని చెప్పాడు. రమాశంకర్ ఇప్పటికీ ఈ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జిగానే ఉన్నాడు. ఇదే సమయంలో అతను ఇదంతా చేశాడు. ఇప్పుడు రమాశంకర్ను ఎవ్వరూ కాపాడలేరు అనుకుంది కవిత. ఎస్డీఎం కవిత నేరుగా రమాశంకర్ వైపు చూసి, ఇప్పుడు నీ స్థానం ఇంకా ఆ జైలే, వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి అని అక్కడి పోలీసులను ఆజ్ఞాపించింది. అతని అరెస్టుకు డిఎం ఆదేశాలు జారీ చేశారు. రమాశంకర్ను అరెస్టు చేయాలని ఆదేశాలు రాగానే పోలీస్ స్టేషన్ మొత్తం ఒక్కసారిగా వణికిపోయింది. ఇక తప్పించుకోలేనని రామశంకర్కు అర్థమైంది. కానీ ఇంతలో రామశంకర్ కవితతో, ఎస్డీఎం మేడం, నేను ఒంటరిని కాదు, ఈ పోలీస్ స్టేషన్లో నేను మాత్రమే అవినీతిపరుడనని మీరు అనుకుంటున్నారా? పోలీస్ స్టేషన్లో మిగిలిన పోలీసులను చూపించి వీరంతా కూడా నాలాంటి వారే అన్నాడు. దీంతో పోలీస్ స్టేషన్లో ఉన్న మిగతా పోలీసులు ఒక్కసారిగా భయపడ్డారు. నీరజ్ తివారీ కూడా కంగారు పడ్డాడు. ఎస్డీఎం కవిత డిఎం వైపు చూసింది. సార్, పోలీస్ స్టేషన్ మొత్తాన్ని విచారిద్దాం, వీళ్ల అరాచకాలు మామూలుగా లేవు, మహిళలని కూడా చూడడం లేదు అని చెప్పింది. వెంటనే సిబిఐని పిలవాలని డిఎం ఆదేశించారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ మొత్తం కూడా అదిరిపోయింది. ఇంతలో ఒక పోలీస్ ముందుకు వచ్చి ఎస్డీఎం మేడం ముందు చేతులు జోడించి, మేడం, నన్ను క్షమించండి అన్నాడు. నేను నా పైనుంచి వచ్చే ఆదేశాలను మాత్రమే పాటిస్తున్నాను అని చెప్పాడు. ఇంతలో మరో పోలీస్ అక్కడ ఉన్న ఒక ఫైల్ తీసి, మేడం, ఇందులో మా పెద్ద సార్ కూడా పాలు పంచుకుంటారు అన్నాడు. ఎవరా పెద్ద సార్? డిఎం కోపంగా ప్రశ్నించగా ఆ పోలీస్ ఎస్పీ సార్ అని జవాబిచ్చాడు. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం పై స్థాయి దాకా వెళ్ళిపోయింది. పోలీస్ స్టేషన్లో ఒక్కసారిగా నిశ్శబ్దం అలముకుంది. డిఎం గట్టిగా ఊపిరి పీల్చుకుని కఠిన స్వరంతో, ఈ పోలీస్ స్టేషన్ యొక్క మొత్తం సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేస్తున్నామన్నారు. అది విన్న అక్కడి పోలీసులు షాక్ అయ్యారు. కొందరు పోలీసులు తమ ఫోన్లు తీసి ఎవరికో కాల్ చేయడం మొదలుపెట్టారు. కొందరు మౌనంగా తల వంచుకుని అలాగే నిలబడ్డారు. మరికొందరు తప్పించుకునే మార్గం కోసం వెతుకుతున్నారు. కానీ ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు అని అర్థమైంది. ఎస్డీఎం కవిత డిఎం సార్ వైపు చూసి, ఇప్పుడు డిఎస్పీని విచారించాలనుకుంటా అంది. వెంటనే డిఎం ఉత్తర్వులు జారీ చేశారు.
ఎస్పీని పిలవమని. ఇప్పుడు ఈ వ్యవహారం జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది. కొందరు జర్నలిస్టులు పోలీస్ స్టేషన్ బయట నిలబడి ఉన్నారు. బయటకు ఈ విషయం తెలిసిపోయింది. పోలీస్ స్టేషన్ మొత్తాన్ని సస్పెండ్ చేశారని తెలియగానే వారు వెంటనే ఆ న్యూస్ టెలికాస్ట్ చేయడానికి అక్కడికి వచ్చారు. ఇంతలో ఎస్పీ కార్ స్టేషన్కి వచ్చి ఆగింది. ఎస్పీ కారులో నుంచి దిగి స్టేషన్లోకి వచ్చాడు. వస్తూనే కోపంగా, ఏం డ్రామా జరుగుతోంది ఇక్కడ అని అరిచాడు. కవిత ప్రశాంతంగా అక్కడే నిలబడి చూస్తోంది. ఇంతలో కవిత ఆ ఎస్పీతో, నీ పని అయిపోయింది, నీరజ్ తివారీ నీ అవినీతి ఫైల్ మొత్తం మాకిచ్చేశాడు, నీ జీవితం ఇక జైల్లోనే గడపాలి అంది. వెంటనే డిఎం ఆ ఎస్పీని కూడా అరెస్టు చేయమని ఆదేశాలు జారీ చేశారు. అసలు ఏం జరుగుతుందో బయట ప్రజలకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈ విషయం రాష్ట్ర స్థాయి మంత్రివర్గం వరకు చేరింది. ఇక ముఖ్యమంత్రి వెంటనే ఆలస్యం చేయకుండా జిల్లాలోని అవినీతి అధికారులందరినీ అరెస్టు చేయాలని ఆదేశించారు. ఈ క్రమంలో నలభై మందికి పైగా పోలీస్ అధికారులు, పది మందికి పైగా ఐఏఎస్ అధికారులు, పలువురు రాజకీయ నాయకులను అరెస్టు చేశారు. ఇది ఒక సెన్సేషన్ అయిపోయింది. ఇది కవిత యొక్క చిత్తశుద్ధి. దెబ్బకు అవినీతి వ్యవస్థ ఒక్కసారిగా కుదేలైంది. డిఎం ఆ జిల్లా మొత్తానికి కొత్త పాలనను తీసుకొచ్చారు. అవినీతిని నిశితంగా పరిశీలించేవారు ప్రతిరోజు. ఇక ఇప్పుడు ఎస్డిఎం కవిత మిషన్ పూర్తయింది. నిజాయితీతో మొత్తం వ్యవస్థను మార్చవచ్చని నిరూపించారు కవిత. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.